చిన్నమ్మ, ఎందుకు అబద్ధం చెప్తున్నా? కన్నయ్య మా ఇంటికొచ్చాడు, నేను గుడ్డిదాన్నేం కాదు. చిన్నమ్మ, అబద్ధం చెప్పొద్దు.
కన్నయ్య మా ఇంటికొచ్చాడు.
కన్నయ్య మా ఇంటికే వచ్చాడు.
అరే నేను చెప్పేది నిజం, అబద్ధాలు ఆడకు నువ్వు.
అరే మా ఇంటికే వచ్చాడు. తిను అబద్ధం చెప్తుంది. అరే కన్నయ్య మా ఇంటికి వచ్చాడేంటి?
అరే కన్నయ్య మా ఇంటికే వచ్చాడు.
ఆపండి ఇంకా. కన్నయ్య ఎవరింటికి వెళ్లలేదు. ఎందుకంటే వాడు ఇక్కడే ఉన్నాడు, వాళ్ళ అన్నతో పాటు. చూసుకోండి, రండి, స్వయంగా మీరే చూడండి. ఆలయంలో గంట మోగినప్పుడు మేమిద్దరం ఇక్కడే ఉన్నాం. హారతి గంట మోగినప్పుడు ద్వారాలు మూసేసి మేం వెళ్ళాము. ఏంటక్కా?
అప్పుడు కూడా వాళ్ళు ఇక్కడే నిద్రపోతున్నారు.
నిద్రపోతున్నప్పుడు కన్నయ్య ఎంత నిర్దోషిలా కనిపిస్తున్నాడో. హా, నా చూపు తిప్పుకోవడం లేదు.
ముందు నింద మోపారు, ఇప్పుడు దిష్టి పెడుతున్నారు.
కానీ నిజంగానే ఇంటికి?
కానీ కన్నయ్య నిజంగానే ఇంటికి.
ఇప్పుడు నిద్ర కూడా చెడగొడతారా? అన్ని వేషాలు.
త్రుటిలో తప్పించుకున్నాను.
నన్నెలా నమ్మమంటారు యశోద గారు? నేను స్వయంగా నా కళ్ళతో చూశాను. నేను కళ్ళతోనే కాదు, నా పంచేంద్రియాలతో కన్నయ్యని అనుభూతి పొందాను. నన్ను నమ్మండి మీరిద్దరూ.
అవునవును, నా కన్నయ్య సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు కదా. అక్కడ ఇక్కడ ఎక్కడైనా ఉంటాడు. అందుకే వాడు ఇక్కడా ఉన్నాడు, మీ ఇంట్లో కూడా ఉన్నాడు. ఇంకా సులక్షణ గారు మీ ఇంట్లోనూ ఉన్నాడు.
కానీ
లేదు లేదు, ఇంకో నలుగురు ఐదుగురు గోపికల్ని పిలవండి మీరు. వాళ్లతో కూడా చెప్పించండి, ఒకే సమయంలో కన్నయ్య వాళ్ళింట్లో కూడా ఉన్నాడని. ఆహా, వెన్న మీ ఇద్దరి ముఖాలకే అంటుకుంది. కాని వెన్న దొంగ అని నా కొడుకుని అంటున్నారు మీరు.
లేదు లేదు యశోద గారు, ఈ వెన్న కన్నయ్య నాకు తినిపించాడు. స్వయంగా కన్నయ్య నాకు కూడా తినిపించాడు, నిజంగా.
ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇవన్నీ నాకు తెలీదు యశోద గారు.
బయటంతా ఇంత గోలగోలగా ఉందెందుకు? చూస్తుంటే సులక్షణ పిన్ని కస్తూరి గొడవ పడుతున్నట్లుంది. ఇదేంటి?
ఇది వెన్న అన్నా.
ఇదెక్కడి నుంచొచ్చింది?
ఇది కస్తూరి ఇంట్లోది, ఇదేమో సులక్షణ చిన్నమ్మ ఇంట్లోంచి.
నువ్వు వాళ్ళిద్దరి ఇళ్ళకి కూడా వెళ్ళి వచ్చేసావా?
ఎవరైనా అంత ప్రేమగా పిలిస్తే మరి వెళ్ళి తీరాల్సిందే కదన్నా.
నాకు తెలిసిందల్లా మీ కన్నయ్య నా వెన్నంతా తినేశాడు, కొంచెం కూడా మిగల్చలేదు.
కానీ బయట గొడవంతా వేరే కథలాగా అనిపిస్తుంది.
నువ్వే స్వయంగా తిని చూడు, రుచితోనే తెలిసిపోతుంది ఇందులో ఎంత ప్రేమ కలిసిందో. దొంగతనంగా తేలేదన్నా, అడిగే తీసుకొచ్చాను. నమ్ము నన్ను.
నమ్మండి యశోద గారు, స్వయంగా కన్నయ్య వెన్న తిన్నాడు. ఇంకా బలరాముడికి కూడా తీసుకెళ్తానన్నాడు. నాకు కూడా ఇదే చెప్పాడు కదా, అన్నయ్యకి తినిపించాలని తీసుకెళ్ళనానని.
ఎక్కువ ఆలోచిస్తే ఆలోచనలోనే ఉండిపోతావు. తీసుకో అన్నా.
అలాగా? అంటే మీరిద్దరూ అనేది వెన్న దొంగిలించిన తరువాత తను బలరాముడి కోసం కూడా అడిగాడా? తన చేతులతో మీకు వెన్న తినిపించాడు కదా, ఇక మీరు వాణ్ణి ఎందుకు వెళ్ళనిచ్చారు? ఆ?
అదే కదా యశోద గారు, తను అంత ప్రేమగా అడుగుతాడు, కాదని అనలేము.
అవునవును, ఈ విషయం అత్తమ్మకు చెప్పి చెప్పి మొత్తం రోజంతా అయిపోయింది.
ఇప్పుడు నేను కూడా నమ్ముతున్నాను యశోదా, మా ఇంట్లో కూడా వెన్న దొంగతనానికి మీ కృష్ణుడే వచ్చాడు.
ఇవాళ ఇక్కడికి అందరూ వచ్చేశారు.
లేదన్నా, ఇంకా అందరూ రాలేదు.
జానకి ఇంకా చిన్నది కదా, అలా అనుకునే వదిలేశాను. దాన్ని వాడుకుంది సావిత్రి. అయినా సరే నేనేమీ అనలేదు. కానీ మీ అందరికీ ఎంత ధైర్యం పెరిగిందంటే అందరూ కూడబలుక్కుని. అసలేమనుకుంటున్నారు మీరు? అమాయకుడైన నా బాబుపై మీరందరూ కలిసి నిందలు వేస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? హా?
అయినా నింద ఎవరు వేస్తున్నారు యశోదా?
కృష్ణయ్య నిజంగానే వెన్న దొంగిలించాడు.
కన్నయ్య నిజంగానే వెన్న దొంగిలించాడు.
కన్నయ్య నిజంగానే వెన్న దొంగిలించాడు.
అయితే నిరూపించండి. ఇక ఇప్పుడు కన్నయ్య గురించి ఇంకొక మాట మాట్లాడినా సాక్ష్యాన్ని తీసుకురండి, లేదా వాణ్ణి తప్పు చేస్తున్నప్పుడు పట్టుకుని రండి.
కానీ యశోద గారు,
ఇక ఈ ఇంట్లోకి ఎవరైనా సాక్ష్యం లేకుండా వస్తే వారికి ప్రవేశం ఉండదు.
లేదా మీ ఆరోపణని వెనక్కి తీసుకోండి. ఇక ఏ ఒక్కరి మాట వినను నేను. అంతే, ఇక ఏ ఒక్కరి మాట వినను నేను. ఇక మీరు బయలుదేరండి.
కన్నా, ఎక్కువైంది. ఇంకా ఈ వెన్న దొంగతనం నువ్వు ఆపాలి. గోపికలు శాంతంగా ఉండరు. నీకు వ్యతిరేకంగా అందరూ ఏదో ఒక పథకం తప్పకుండా వేస్తారు.
చూడండి, ఇల్లంతా ఎలా చేశాడో. మా ఇంట్లో ఇంకా దారుణం. అసలు ఇదేమీ కాదు, ఇల్లంతా వెన్న పడుంది. దొంగతనం జరుగుతూ ఉంటే మనం పరమానందం గారితో వ్యాపారం ఎలా చేస్తాం?
ఇక ధనవంతులం ఎలా అవుతాం?
కానీ అసలు సమస్యే మన మాట నమ్మడానికి యశోదక్కయ్య సిద్ధంగా లేరు. ఆవిడ కోసం సాక్ష్యం ఎక్కడి నుంచి తీసుకురావాలి?
కానీ ఎలా? మనం కన్నయ్యని ప్రత్యక్షంగా పట్టుకోవాలి.
ఎంత తేలిగ్గా అనిపిస్తుందో అంత తేలిక కాదు తన్ని పట్టుకోవడం. ఎలా అయితే తన కాలుని తన చెయ్యిని తాకగానే ఏమైందో తెలీదు, అంతా మర్చిపోయాను నేను. తర్వాత నాకస్సలు ఏమీ గుర్తులేదు. ఏం జరిగిందో కూడా తెలీదు నాకు.
అరే పిచ్చిదానా, తను చిన్నపిల్లవాడు, ఏదో సిద్ధహస్తుడైన సాధుపుంగవుడు కాదు కదా.
సాధు పుంగవుడు అవునో కాదో తెలీదత్తమ్మా, కానీ ఖచ్చితంగా చమత్కారుడే. ఎందుకంటే నాక్కూడా ఇలాగే జరిగింది.
చింతించకు చిన్నమ్మా, రెండింతలు ఎక్కువగా లభిస్తుంది. ఆకలితో ఉన్నవాడికి ఆకలి తీర్చడం పుణ్యంతో సమానం.
తేనె కంటే కూడా తియ్యని మాటలతో మాయ చేసేశాడు ఆ కన్నయ్య. నా అనుభవం కూడా వీళ్ళందరితో సమానమేనండి. తను తాకగానే లోకాన్ని మర్చిపోయాను నేను. తెలీదు కాని నా చేతులతోనే వెన్న మొత్తం ఇచ్చేశాను స్వయంగా ఆ నందకిషోరుడికి.
అయితే ఇది మాత్రం నిజమే. అతని మురళీనాదంతో సమ్మోహనమైపోయి నేను కూడా తన వైపు ఆకర్షించబడిపోయాను. కానీ మీ అందరూ చెప్తున్నది మాత్రం నాకు కూడా నమ్మకం కలగడం లేదే. మరి యశోదకెలా కలుగుతుంది?
కానీ అత్తమ్మ, నిజం మాత్రం ఇదే. నాతో కూడా అచ్చంగా ఇలాగే జరిగింది. తన చేతులతో వెన్న తినిపించి నా మనసును కూడా మాయ చేసేశాడు ఆ వెన్న దొంగ. నాకు కూడా వెన్నం తినిపించి నా మనసును కూడా దోచేశాడు వాడు. అంత మనోహరుడు తను.
వీళ్ళందరూ అనుభవించింది అనుభూతి చెందాలని అనుకుంటున్నాను.
అందరికందరూ కలిసి ఏదో ఒక చోట సమావేశం అయ్యుంటారు.
నిజమే చెప్పావన్నా.
ఇప్పుడు గట్టిగానే ఆలోచిస్తూ ఉండుంటారు.
అది కూడా నిజమే అన్నా.
తను వెన్న దొంగే అయినా దొంగిలించేటప్పుడు ఎంత బాగుంటాడో కదా.
ఇలా అయితే ఆ వెన్న దొంగను మీరు పట్టుకున్నట్టే.
వాళ్ళ ఉద్దేశం ఒకటే అయి ఉంటుందిప్పుడు, నీకు విరుద్ధంగా వీలైనన్న సాక్ష్యాలను ఎలా పోగు చేయాలి అనేది.
కానీ బోల్డన్ని పేర్లు మాత్రం ఇప్పటికే పోగు చేసి పెట్టారు నా కోసం. కన్నయ్య, నందకిషోర్, మాధవ, మన్మోహన్, ఇంకా మనోహర.
వీళ్ళందరూ ఎవరు?
ఇవన్నీ నా పేర్లే అన్నా. గోపికలు పెట్టారు నాకు.
ఇదెలా సంభవం అసలు? అంతేకాదు, వాళ్ళందరూ నిన్ను ఒకే పేరుతో పిలుస్తూ ఉండాలి, వెన్న దొంగ అని.
చూసారా అక్కయ్య, ఎంత నిశ్చలంగా కనిపిస్తున్నారో వీళ్ళు, స్వయంగా నారాయణుడి అవతారంలాగా.
అరే యశోద, ఏమైంది నీకు?
అక్క, ఎంత నిర్దోషులైన పువ్వులాంటి పిల్లలపైన ఎలాంటి నిందలు వేస్తున్నారు అందరూ. వీళ్ళకి హృదయం లేదా అసలు? నారాయణుడి భయం కూడా లేదు.
సరేలే, ఇంక ఊరుకో. వాళ్ళకెలా సమాధానం చెప్పాలో నీకు తెలుసు కదా. చాలు, ఇంక ఏడవకసలు.
నేనేమి ఏడవడం లేదు. నేనెందుకు ఏడుస్తాను అసలు? ఎవరు నా బాబు మీద అభాండాలు వేస్తున్నారో వాళ్లే ఏడవాలి. కన్నయ్య, బలరామా, లేవండి ఇద్దరు, లేవండి. పదండి, పాలు తాగి శక్తివంతులైపోండి ఇద్దరు.
క్షణంలో అగ్నిలా మండిపోవటం, మరో క్షణం చల్లగా శీతలంలా. ఇలాంటి విచిత్ర స్వభావం కలది యశోద. గోపికలు తనతో పెట్టుకోవటమే తప్పు పని.
మనం ఏదో ఒక పథకం ఆలోచించాల్సిందే. ఏ ఆలోచనలో మునిగిపోయారందరూ?
తన అమాయకత్వంలో,
తన మనోహర చిరునవ్వులో,
సమ్మోహనపరిచే గుండ్రపు కళ్ళలో,
తన తీయటి మాటల్లో.
మీరందరూ తన గురించి ఆలోచించి ఏ ధ్యాసలో మునిగిపోతున్నారో అర్థం కావడం లేదు. బయలుదేరారమ్మా వెన్నదొంగను పట్టుకోవడానికి.
ఏదో ఒక పథకం ఆలోచించాల్సిందే, తన తీయని మాటల వలలో చిక్కకుండా ఉండడానికి.
తన చిరునవ్వుకు మోహితులం కాకుండా ఉండాలి.
అన్నిటికంటే పెద్ద సంకటం తన కళ్ళ వల్లే. కానీ ఇదెలా సాధ్యపడుతుంది?
తన్ని చూడగానే నారాయణ నారాయణ అని జపం మొదలు పెడదాం. మనసు నారాయణుడిలో రమించేస్తే తన మాయ మనల్ని ఏమీ చేయలేదు.
కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, తనని దొంగతనం చేస్తున్నప్పుడు పట్టుకునేదెలా? మనందరి ఇళ్లలో వెన్న దొంగతనం చేసేశాడు కదా, ఇప్పుడు ఇంకెవరింటికి వెళ్తాడు వెన్న దొంగిలించడానికి?
మా ఇంటికి.
పాలు మొత్తం తాగలేదేంటి కన్నయ్య? గోమాతకి కోపం వస్తుంది. నువ్వెక్కడ చూసి నవ్వుతున్నావు కన్నయ్య? ఆ? ఒకసారి నేలని చూస్తూ, ఒకసారి ద్వారం వైపు చూస్తూ.
గోపికలు వీడికి వ్యతిరేకంగా పథకం వేస్తున్నారు కదా చిన్నమ్మ, దాని గురించి ఆలోచిస్తూ ఉండుంటాడు. అయ్యో, ఎంత పని చేశాను నేను.
అంటే మీరిద్దరూ మా మాటలు విన్నారనమాట. గోపికల గురించి మీరేమీ ఆలోచించకండి, వాళ్ళ సంగతి మేం చూసుకుంటాం.
వద్దమ్మా, మేము పెద్దవాళ్ళం అవుతున్నాం కదా, మా సమస్య మేము చూసుకోగలుగుతాం కదా అన్నా?
అవును చిన్నమ్మ, మీ అంత పెద్దవాళ్ళం అయిపోయాం కదా, మా సమస్య స్వయంగా పరిష్కారం చేసుకోగలము.
మీరిద్దరూ ఎందుకు నవ్వుతున్నారు?
ఇది నవ్వాల్సిన విషయం కాదు. నిజంగానే మేం పెద్దవాళ్ళం అయిపోయాం.
మీరిద్దరూ చాలా పెద్దవాళ్ళైపోయారు. మీకు తెల్ల తెల్ల మీసాలు కూడా వచ్చేసాయి కదా, తెల్లటి వెన్న మీసాలు. మీరిద్దరు ఎంత పెద్దవాళ్ళైనా సరే మాకు మాత్రం మా కన్నయ్యలే మీరు. అర్థమైందా?
నువ్వు యశోదాకి ప్రియ సఖివి కదా, నువ్వెందుకు మాకు సహాయం చేస్తావు?
ఎందుకంటే నాకు తెలుసు, ఎందుకంటే కన్నయ్య నిర్దోషి కాదు కాబట్టి. నేను స్వయంగా చూశాను తనని కస్తూరి ఇంటి నుండి వెన్న తీసుకుని వెళ్లడం.
విన్నావా వదినా, నువ్వు నన్ను అబద్ధం చెప్తున్నానన్నా? ఇది మనలో మనం గొడవ పడే సమయం కాదు కస్తూరి. తనకి విరుద్ధంగా అందరం కలిసి ఉండాలి. ఇప్పుడు
తర్వాతి దొంగతనం ప్రభావతి ఇంట్లోనే అని ఖచ్చితంగా చెప్పగలం.
ఒక ఉపాయం ఉంది, దాంతో కన్నయ్య ప్రభావతి ఇంటికి ఖచ్చితంగా వస్తాడు.
నిజంగానా? అంటే నేను అన్నదానికి అర్థం ఏంటంటే తను వస్తాడో రాడో నీకెలా తెలుసు?
ఎలా తెలుసా అని మాత్రం అడగకండి, కానీ మీరు వచ్చేలా చేసుకోవాలి. ఏదో విధంగా తనకి మీరు ఆ సమయంలో ఇంట్లో ఉండరని తెలియాలి. ఇంకా అక్కడ బోల్డంత వెన్నుందని కూడా తెలియాలి. అంతే, తనకి తానే తన వల్ల చిక్కుకుంటాడు.
హే నారాయణ, కస్తూరి ఉపాయం సఫలం చేయండి. వీళ్ళందరూ అనుభవించింది నేను కూడా అనుభూతి చెందాలని అనుకుంటున్నాను.
మరింకేం, తనని మీ ఇంటికి రప్పించుకునే ప్రయత్నం చేయి ప్రభావతి. ఇక మేమందరం అక్కడ కనిపించకుండా దాక్కుంటాం. తనక్కడికి రావడం ఆలస్యం, నలువైపుల నుంచి మనం చుట్టుముడదాం. దొంగని ప్రత్యక్షంగా పట్టుకొని యశోద గారి దగ్గరికి తీసుకెళ్దాం. మీ కన్నయ్యే నా వెన్న దొంగలించాడు. దొంగతనంలో పండితుడు. అలాగే వెన్న ఎలా దొంగలిస్తాడంటే అదేదో ఒక కలలాగా దొంగలిస్తాడు.
ఇప్పుడు నేను కూడా నమ్ముతున్నాను యశోదా, కృష్ణుడే మా ఇంట్లో వెన్న దొంగతనానికి వచ్చాడని.
లోకం కపటం గురించి నా బాబుకి ఏమీ తెలీదసలు. అమాయకుడు వాడు.
అలాంటి వాడిపై నిందలు మోపడానికి అసలు బుద్ధుందా వీళ్ళకి?
అమ్మా, నేను నీకు సాయం చేయనా?
సరే, ముందిది అక్కడ పెట్టేసిరా. వెళ్ళు, జాగ్రత్తగా రా.
అన్నా, మీరెక్కడికి వెళ్తున్నారు? చూడు, నాకు వెన్న తీయడం కూడా వచ్చు. రా, నీకు కూడా నేర్పిస్తాను.
అక్కయ్య.
చిన్నమ్మా!
కృష్ణ, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు కృష్ణ? కళ్ళు తిరుగుతున్నాయి కృష్ణ, ఇక ఆపు, అలసిపోతావు.
నువ్వంటే వీడికి చాలా ప్రేమ.
నా మీద అంత ప్రేమే ఉండుంటే ఈ పాటికి నా ఇంటికి కూడా వచ్చి వెన్న తినేవాడు. అక్కయ్య సఖులందరిలో ఒక్క నా ఇంటికే రాలేదు.
ఇవాళ కూడా తీసుకురాలేదా మీరు?
ఏంటది కృష్ణ?
నువ్వు చేసే తియ్యటి బెల్లపు పెరుగు. ఇక మీతో నేను అస్సలు మాట్లాడను. మీకు తెలుసు కదా నాకది చాలా ఇష్టమని. మరి తీసుకురాలేదెందుకు?
నన్ను క్షమించు కన్నయ్య. అంతలా కోప్పడుకు కన్నయ్య. నువ్వు మా ఇంటికి వచ్చేయ్, నేను తయారు చేసి ఉంచుతాను తియ్యని బెల్లపు పెరుగు.
మాట తప్పవు కదా?
తప్పకుండా.
అన్నా, విన్నావా నువ్వు? ప్రభావతి చిన్నమ్మ వాళ్ళింటికి రమ్మంటుంది తియ్యటి పెరుగు తినడానికి.
అవునా అండి? మరి అమ్మ బెల్లంతో చేసి పెరుగు తినిపిస్తే నాటకాలాడతావు. ఇప్పుడు చిన్నమ్మ ఇంటికెళ్ళి తినడానికి తయారవుతున్నావు.
కస్తూరి చెప్పినట్లుగానే నేను కూడా చేసి చూస్తాను. ఎవరికి తెలుసు, తను వస్తాడేమో.